ఏవి తల్లి ఏవి తల్లి ఎలా చూడను నిన్ను మళ్ళీ, పల్లె తల్లి కన్న తల్లి పాడి పంటల కల్పవల్లి. ఏవి తల్లి ఏవి తల్లి ఎలా చూడను నిన్ను మళ్ళీ, మమతానురాగాల మురిపాలతో పెంచావు అనురాగం ఆప్యాయత కలబోసి పంచావు. ఈర్ష్యాద్వేషాలు విడనాడమన్నావు, సమతా మమతలను పది మందికి పంచావు. చిరుగాలి సువాసనలు చిరువెన్నెల ఆహ్లాదం, అచ్చమైన పలకరింపు మనసంతా పులకరింపు, తలు తలలూపే పంట పంట చేలు, అలాగే పంటలు పాడే పాటలు పాడే పిట్టలు, చిరుమువ్వల సందడితో గంతులు వేసే గిత్తలు, పైరగాలి గుసగుసలు, జానపదాల మధురిమలు, తెలుగు తల్లి పెదవులపై చిరునవ్వుల సరిగమలు, ఏటినీటి ప్రవాహం చలమనీటి తీయదనం, ఎంత తొక్కే రైతు అంటే ఫ్రెండ్స్ తెలుసో తెలీదో యతం యతం తొక్కే రైతు రైతులు, వలలు ఒడ్డే జాలర్లు, తడి ఇసుకలో పిచ్చుకగూళ్ళు, గిరిగీసిన చెడుగుడులు, తడి ఆరని జ్ఞాపకాలు, మరపురాని బాల్య స్మృతులు, గువ్వల జంటల కువకువలు, పాలపిట్ట పదనిసలు, వెన్నెల్లాంటి హృదయాలు, వెలుగునిచ్చే ఉదయాలు, చల్లని నీ ఒడి లోపల ఎన్ని కలలు కన్నానో, చెమ్మగిల్లిన కనుల ఎన్ని స్మృతులు దాచుకున్నాయో. ఏవి తల్లి ఏవి ఏవి తల్లి ఎలా చూడను నిన్ను మళ్ళీ, పల్లె తల్లి కన్నుల తల్లి నా కన్న తల్లి పాడి పంటల కల్పవల్లి. ఓకే ఫ్రెండ్స్, ఈ కవిత కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అనేది మర్చిపోకుండా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి మరెన్నో కవితలు పాటలు అనేవి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు కానీ ఇవి కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే, ఇంతవరకు ఓపిక్గా ఈ వీడియోని చూసిన వాళ్ళు, ఈ కవిత విన్న వాళ్ళకి సో చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్.